వాల్మీకి బోయలను ST జాబితాలో చేర్చాలని, ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు కేటాయించాలని సంఘం నాయకులు కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేశారు.
వాల్మీకి బోయ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి 2025 మంది వాల్మీకి బోయలతో దృఢ సంకల్ప దీక్షను చేపట్టడం జరిగింది. సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాకు మాట ఇవ్వడం జరిగింది. వాల్మీకి బోయలకు ST హోదా కల్పిస్తాం, మేము ఇచ్చిన హామీని నెరవేరుస్తామని చెప్పేసి వాళ్ళు 2014, 19, 24 ఎలక్షన్ సమయంలో కూడా వారు మాకు మాట ఇవ్వడం జరిగింది. వాల్మీకి బోయలు ఈరోజు ప్రధాన డిమాండ్లుగా మేము ST హోదా చేర్పించమని అడుగుతా ఉన్నాం. వాల్మీకి బోయలకు కార్పొరేషన్ నిధులు, వాల్మీకి బోయలకు తలారి వ్యవస్థ పునరుద్ధరణ, వాల్మీకి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు, అలాగే వాల్మీకి బోయ కుల గణన చేపట్టి వాల్మీకి బోయల అభివృద్ధి సాధికారత గురించి ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పేసి ఈ రోజు మేము ఈ యొక్క దృఢ సంకల్ప దీక్షను చేపట్టడం జరిగింది. ఈ యొక్క వాల్మీకి బోయలను 1956 నుంచి నేటి వరకు కూడా ప్రతి రాజకీయ పార్టీ మోసం చేస్తా వస్తుంది. కాబట్టి నేడు రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వాల్మీకి బోయ సంఘం నేడు ఈరోజు కర్నూలులో జరుగుతున్నటువంటి ఈ యొక్క దీక్షకు మద్దతు తెలపడం జరిగింది. ఈ యొక్క దీక్ష ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం, మీరు ఇచ్చిన హామీని నెరవేర్చండి, లేదంటే రానున్న రోజుల్లో 1,00,000 మంది మేము దీక్ష చేపడతాం, రాష్ట్ర లోకాలు చేస్తాం. గ్రామ స్థాయి నుంచి ఈ రోజు యువత వందల మంది, వేల మంది ఈ రోజు వచ్చారు. ఇదే దీన్నే మేము ఇంకా దీక్షను ముందు తీసుకొని వెళ్తాం. తప్పకుండా రానున్న రోజుల్లో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మీరు ఇచ్చిన హామీ నెరవేర్చుకోకపోతే మీ యొక్క మెడలు వంచైనా సరే మేము అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ రోజు ఈ యొక్క దీక్షను చేపట్టడం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. జై వాల్మీకి. నా పేరు బోయ.